శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు జగద్గురు శ్రీ శంకరాచార్యులు వారు రచించినటువంటి సౌందర్యలహరిలోని 17వ శ్లోకాన్ని మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాము. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిఃవశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః స కర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవీ వదన కమలామోదమధురైః. దీని భావము, ఓ జనని, చంద్రకాంతమణి శిలలోని ఒక చిన్న తునక సైతం ఎంత గొప్పగా తెల్లని కాంతులు వెదజల్లగలదో అట్టి కాంతితో సరితూగగల నీ ముఖ కమలాన్ని నిన్ను నిత్యం సేవించే వశిన్యాది దేవతలతో సహా 12 మంది యోగినులతో కూడిన నిన్ను ఎవరైతే ధ్యానం చేస్తూ ఉంటారో అట్టి వారు నీ చేతనే శిరస్సును ఊపేలా ఆమోదముద్ర వేయించుకోగలిగినటువంటి కావ్యాలని చేయడానికి సమర్థత కలిగి ఉంటారనడానికి సందేహం లేదు. అంటే నీ యొక్క కృప కిందటి శ్లోకంతో అన్వయమే ఇది కూడా. ఎందుకనంటే కవిత్వం రావాలి అని అన్నప్పుడు ఆవిడని స్తోత్రం చెయ్యాలి అనుకునేటప్పుడు ఆవిడ తాలూకా కృప ఉండేటప్పుడు వశిన్యాది వాగ్దేవతలతో సహా మిగతా 12 మంది యోగినులతో కూడా నిన్ను ఎవరైతే ధ్యానం చేస్తూ ఉంటారో, మనసులో ధ్యానం చేస్తుంటారో వాళ్ళకి అపారమైనటువంటి కవిత్వ సంపద కలుగుతుంది. దానికి నువ్వే తల ఊపి ఆనందపడేటట్టుగా వాళ్ళు కవిత్వాన్ని చేయగలిగినటువంటి సమర్థత కలిగి ఉంటారు అని దీని భావము.